సామాజిక న్యాయం గురించి మాటలు చెప్పడమే కాకుండా చేతల్లో చూపించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని O N G C ex executive director, all India O N G C S C S T employees union president D M R Shekhar, Bhavani దంపతులు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో శనివారం పాయకరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిద్దరికీ రాజమహేంద్రవరం పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగా గల శ్రీకృష్ణ సాయి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అభినందన సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎంఆర్ శేఖర్ మాట్లాడుతూ మీడియాతో మాట్లాడుతూ ఎన్నో ఆశయాలతో, ఆశలతో సామాజిక న్యాయం అమలు చేస్తారన్న ఉద్దేశంతో జనసేనలో చేరినప్పటికీ నిరాశ మిగిలిందన్నారు. బడుగు బలహీన వర్గాల పిల్లలు బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలను సీఎం జగన్ తీర్చిదిద్ది, సౌకర్యాలు కల్పించి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే దాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యతిరేకించడం వింతగా అనిపించిందని శేఖర్ పేర్కొన్నారు.
తెలియజేస్తూ మరి డిఎంఆర్ శేఖర్ గారు, వాళ్ళ మిసెస్ భవానీ గారు మన రాజమండ్రిలోనే ఓఎన్జీసీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేశారు. ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఉన్న టైంలో ఎవరు అంబేద్కర్ విగ్రహం పెడతానన్నా వాళ్ళకి పదిహేను లక్షలు, పదిహేను లక్షలు, అలాగే బోరేజ్ ఉండాలంటే డబ్బులు, అలాగే లేకపోతే అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కుటుంబ శిక్షణా కేంద్రం, ఇలాగ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక మందికి కోట్లాది రూపాయలు ఈయన శాంక్షన్ చేసి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ వెంకటనగరం కానివ్వండి, లేకపోతే రాజోలు నియోజకవర్గంలో కానివ్వండి, అమలాపురంలో కానివ్వండి, దీని వల్ల ఇంచుమించు చాలా సంఘాల వాళ్ళు, ముఖ్యంగా ఎస్సీ వర్గానికి చెందినటువంటి చాలా సంఘాల వాళ్ళు, అలాగే మిగతా కాస్టులు కూడా అందరూ కూడా బాగా ఈ ఫండ్స్ తీసుకుని అనేకమైనటువంటి అంబేద్కర్ విగ్రహాలు కానీ, వాళ్ళ ఈ బోర్లు కానీ, లేదా మోటార్లు కానీ ఇలాంటివన్నీ కూడా లబ్ధి పొందడం జరిగింది. ఆయన లాస్ట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా వన్ ఇయర్ సర్వీస్ ఉందనగా రిజైన్ చేసి జగ మన జనసేన పార్టీలో ఆయన అక్కడ రిక్వెస్ట్ చేస్తే అమలాపురం నుంచి జనసేన తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా కంటెస్ట్ చేయడం జరిగింది. అలాగే అక్కడే అమలాపురంలో ఎలక్షన్ అయిన తర్వాత కొద్ది మార్జిన్ తోటి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ మీద కొద్ది డిఫీట్ అవడం జరిగింది. తర్వాత అమలాపురం పార్లమెంట్ ఇన్ఛార్జిగా కంటిన్యూ అవుతున్నారు ఆయన. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పవన్ కళ్యాణ్ గారి ఇంటర్వ్యూ దొరకదు, సరైన రెస్పాన్స్ లేదు. అందులోనూ ఎస్సీస్ అంటే చాలా చిన్న చూపు చూసి సరైన గౌరవం లేకుండా ఉండటం వల్ల ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీస్ కి ముఖ్యంగా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఎడ్యుకేషన్ లో మన రాష్ట్రాన్ని పేద పిల్లలకి ఎస్సీసీ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టించి చాలా అభివృద్ధిలో తీసుకెళ్తారని ఆయన యొక్క పథకాలకు ఆకర్షితుడే నిన్న వాళ్ళ మిస్సెస్ ఆయన కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పాయకరావుపేటలో అక్కడ గొల్లబాబురావు అంటే ప్రజెంట్ అక్కడ ఎమ్మెల్యే, రాజ్యసభ సభ్యుడు, అలాగే మన రవిబాబు ఆ ఎమ్మెల్యే, అలా నేను తీసుకెళ్లి ఆయన్ని అక్కడ జగన్ గారి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. ఈ వైఎస్ఆర్ పార్టీలోకి రావడం అనేది ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఇది ఒక ఎసెట్. ఎందుకంటే ఎస్సీ ఓట్లు అన్ని కూడా ఇంతవరకు వైఎస్ఆర్ పార్టీకి ఎయిటీ పర్సెంట్ ఎస్సీ ఓట్లు ఉండి ఇప్పుడు ninety percent ninety nine percent S C ఓట్లు అందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీకి డైవర్ట్ అవుతాయి. ఈయన జాయిన్ అయినందుకు మరి మన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఎస్సీ సంబంధించిన సంఘాలు, అలాగే ఓఎన్జీసీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ అన్ని కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాయి. ఈయన All India S C S T Welfare Association కి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కాబట్టి ఈయన రా ఈయన్ని మన వైఎస్ఆర్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఈయన రేపటి నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా తిరిగి మరి జ- వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఈయన సాయశక్తులా కృషి చేస్తారు.